ఈరోజు చూపిస్తా ఇవాళ ఏంటంటే
హలో గైస్, వాళ్ళ విశేషం ఏంటంటే హైదరాబాద్ వచ్చిన దగ్గర నుంచి కర్రీస్ అట్లా అట్లా చేస్తున్నా. అందులో ఇది ఒకటి అనమాట. కాకరకాయ ఫస్ట్ టైం ట్రై చేశాను నేను. చూసి భయపడకండి, కన్ఫర్మ్ గా బొగ్గే. అసలు ఇది ఇట్లా ఎందుకు తయారైందంటే మా అన్నయ్య కాకరకాయ కారం అంటే చాలా ఇష్టం అని చెప్పి బాగా చేద్దాం అనుకొని మా పెద్దమ్మ వాళ్ళు ఎట్లా చేసేదో చూసి గుర్తు తెచ్చుకొని ఆ కాకరకాయలు ఆరబెడితే కొంచెం బాగా ఎగుతాయని నాకు ఎక్కడో గుర్తుంది. అందుకని చెప్పి బాగా ఆరబెట్టాను నైట్ మొత్తం. అవి అక్కడే ఎండిపోయినాయి అనమాట. ఆరి ఆరి రెండు నిమిషాలు ఫ్రై చేశాను జస్ట్ అంతే. మాడి బొగ్గైపోయినాయి. మాడి వాసన వచ్చిన తర్వాత తెలిసింది మాడిపోయినాయి అని. ఏం చేద్దాం, కూరలు నేర్చుకునేటప్పుడు ఇట్లాంటి ప్రయోగాలు తప్పవు. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు నేను చూపించే కాకరకాయ కారం చేసి టెన్ డేస్ బ్యాక్ అవుతుంది. ఈ రోజు జూలై సెకండ్, నేను జూన్ ట్వంటీన్త్ అట్లా చేశాను ఈ కాకరకాయ కారం. ఒక్క ముక్క కూడా ముట్టుకోలేదు మా అన్న.
మన వంటకాలు మామూలుగా ఉండవు.
ఇంకా ఒకసారి అట్లా చేసిన తర్వాత రెండోసారి మనతో చేయిస్తారా? ఆహా, ఛాన్స్ కూడా ఉండదు. మా అక్కయ్య బాగా చేసిద్దని మా అక్కయ్య చేత చేయించుకొని ఇంటికి తెచ్చుకున్నాడు. ఇంక సర్లే పాపం తింటాడులే అని చెప్పి టమాటా పప్పు కూడా చేసి పెట్టా. కాంబినేషన్ కి బాగా కుదిరింది. సరే మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.